Praise the Lord all. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులలో జీవజలములు. నేటి దిన వాగ్దానము కీర్తనలు నూట పదహైదో కీర్తన పన్నెండో చరణము. యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఇమ్మానుయేలు దేవునిగా మనకు తోడై ఉంటారు. Our Savior Jesus Christ is with us as Immanuel. Jehovah has not forgotten us. He blesses us. ఈ వచనం మనం చూస్తే ఈ యొక్క కీర్తన నూట పదహైదు పన్నెండు, దేవుడు తన ప్రజలను గుర్తు చేసుకుంటాడని, వారిని దేవుడు ఆశీర్వాదాలతో వారికి ఆయన అందింపజేస్తాడని భరోసా ఇస్తా ఉన్నాడు. క్రైస్తవులం అయినప్పటికీ లేక క్రైస్తవులమని పేరు పెట్టుకున్నప్పటి నుండి మాకు అనేక వేదనలు, శ్రమలు విస్తరిస్తున్నాయి. మా జీవితాలలో ఎలాంటి ఆనందము లేదని మనలో అనేక మంది రోజు రోజుకి విశ్వాస యాత్రలో కృంగిపోతుంటారు. క్రీస్తుని విడిచి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మరికొందరు ఆత్మీయముగా బలహీనమైపోతున్నారు. కానీ నీవు నేను తన నామమును భరిస్తూ ఈ లోకములో ఉంటే దేవుడు మనల్ని పట్టించుకోకుండా ఉంటున్నారా? నిన్ను నన్ను దేవుడు చూసి చూడనట్లుగా ఉంటున్నారా? మనల్ని ఇలానే శోధనల్లో, శ్రమల్లో జీవితాంతము ఉంచేస్తారా? ఇక ఈ శ్రమలకు పరిష్కారము మనము చనిపోయిన తర్వాతేనా? ఇలాంటి అనేక ప్రశ్నలు మనందరి మదిలో మెదులాడుతూ ఉంటున్నాయి. నిజమే, దేశము కాని దేశములో చిన్న వయస్సులో బానిసలుగా చెరుగుని పోబడ్డారు నలుగురు యువకులు. వారి ఇశ్రాయేలు రాజవంశీకులు. వారు దేవుని నామమును భరిస్తున్న యవ్వన బిడ్డలు. వారే షద్రకు, మేషాకు, అబేద్నెగో, బెల్తెషాజరు. షద్రకు అనగా అనన్య, యెహోవా దయామయుడని అర్థము. మేషాకు అనగా మిషాయేలు, దేవునితో సమానం ఎవరు? అబేద్నెగో అనగా అజర్యా, యెహోవా ఆదుకుంటాడు. బెల్తెషాజరు అనగా దానియేలు, దేవుడు న్యాయాధికారి. వారి పేర్లకు తగినట్లుగానే వారికి శోధనలు, పరీక్షలు ఎదురయ్యాయి. మొట్టమొదటగా వారికి అపవిత్రమైన ఆహారము తినవలసి వచ్చింది. దానితో వారు తమ శరీరమును అపవిత్రపరచుకొనకూడదు అని తీర్మానించుకున్నారు ఆ యువకులు. అందుకే దేవుని సహాయముతో వారిపై నియమించబడిన అధికారి యొద్దకు వెళ్ళారు. వారి పేర్లకు తగినట్లుగానే దేవుడు దయామయుడై ఉండి వారి పట్ల అధికారికి దయను పుట్టించాడు. అంతేకాకుండా రాజు సముఖమున నిలవబడుటకు అర్హులుగా వీరిని దేవుడు చేశాడు. దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పదహైదవ వచనము, ఇరవై వచనంలో మూడు వచనాల్లో మనకు తెలియచేయబడతా ఉంది.
అటు పిమ్మట వారి ప్రాణాలకే గండము కలుగజేసే సమస్య వచ్చి పడింది. రాజైన నెబుకద్నెజరుకు వచ్చిన కల మరియు కలభావం చెప్పని ఎడల వారిని తుత్తినీయులుగా చేస్తాడు. వారి ఇల్లు పెంటకుప్పగా మార్చబడవలసి వస్తుంది. అందుకే అలాంటి వాటికి వారు భయపడలేదు. కానీ వారి దేవుడు ఈ లోకములోని మరి ఏ దేవునితో సమానుడు కాడని వారు విశ్వసించారు. ఆ దేవుని యొద్ద విచారించి రాజుకు వచ్చిన కలను దాని భావమును తెలియపరిచి అన్యజనుల ఎదుట యెహోవా నామమును గణపరిచి ఈ లోకమంతటా యెహోవా తప్ప మరి ఏ దేవుడును లేడని చాటి చెప్పేలా జీవించారు ఆ యువకులు. దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో మనం చూస్తాము. అలాంటి భయంకరమైన ఆ యొక్క విపత్తు వారి మీదకు వచ్చి ఆ సమస్య వచ్చి పడినప్పుడు వారి ప్రాణాలకే గండము. అక్కడ రాజు అంటా ఉన్నాడు, ఎవరైతే కలను కలభావం చెప్పరో వారు ఈ యొక్క రాజ్యంలో ఉండకూడదు, వారిని అంతం చేసిండి, ఈ జ్ఞానులను అంతం చేసిండి అంటా ఉన్నాడు. ఇక్కడ వీరిని రక్షించుకోవడమే కాకుండా ఆ కాలంలో ఉన్న యొక్క జ్ఞానులు, ఆ శాస్త్రులు అందరినీ కూడా, ఆ రాజ్యంలో ఉన్న అందరినీ కూడా వీరు రక్షించినట్లుగా మనం చూస్తాము. యెహోవా నామమును వీరు ఘనపరిచారు. అలాగే వారి విశ్వాస పరీక్షకు విషమ పరిస్థితి వచ్చి పడిందండి. రాజైన నెబుకద్నెజరు తాను చేయించిన విగ్రహమునకు నమస్కరించని ఎడల వారు అగ్నిగుండములో పడవేయబడుదురని, అలాంటి పరిస్థితుల్లో సైతము తమ దేవుడు ఆదుకొనగలడు, సమర్థుడని విశ్వసించారు ఈ యువకులు. అగ్నిగుండములోనికి ధైర్యముగా వెళ్ళారు. మేము మా దేవునికి తప్ప మరి వేరొక దానికి మేము నమస్కరించము, మా దేవుని తప్ప వేరొక దానిని మేము ఆశ్రయించము, మా మా దేవుని నామమునే మేము పలికిద్దామని చెప్పేసి, మరొక నామము మేము ఉచ్చరించమని చెప్పేసి వీళ్ళు ధైర్యంగా దేవుని పక్షంగా నిలబడ్డారు. అగ్నిగుండములోనికైనా సరే ధైర్యముగా వెళ్ళిపోయారు. వారి పేర్లకు తగినట్లుగానే దేవుడు వారిని ఆదుకున్నాడు. అగ్నిగుండము వారిని రక్షించి అనేకుల ఎదుట వారిని హెచ్చించాడు ప్రభువారు. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు మనం చూస్తే ఆ అగ్నిగుండములో దేవుడు నాలుగో వ్యక్తిగా వారి మధ్య సంచరించి వారికి ఏ హానియు ఆ అగ్ని వలన కలగకుండా సంరక్షించాడు. వీరి దేవుడే పూజార్హుడు, వీరి దేవుడే దేవుడు అని చెప్పేసి ఒక శాసనము వచ్చినట్లుగా మనం ఆ యొక్క సందర్భంలో చూస్తాము. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కూడా మనం చూస్తే న్యాయవంతుడైన దేవుణ్ణి ప్రార్థిస్తున్నందుకు గాను కుట్రల పన్ని అన్యాయముగా దానియేలు గారిని సింహాల బోనులో పడవేసిన వేళ న్యాయాధికారి అయిన దేవుడు దానియేలును నిర్దోషిగా నిలబెట్టి తన దూతను పంపించి సింహపు నోటిని మూయించాడు. దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై రెండులో మనం చూస్తా ఉన్నాము. ఓ విశ్వాసి, ఈ రీతిగా దేవుని నామాన్ని భరించిన, దేవుణ్ణి ఆశ్రయించిన అనన్య అనగా షద్రకు, మేషాకు, ఆ యొక్క మేషాకు అబేద్నెగోలను మనం చూస్తే దానియేలును విడిచిపెట్టక కఠిన శ్రమలలో, అగ్నిగుండములో, సింహాల బోనులో నుండి వారిని కాపాడిన దేవుణ్ణి ఈరోజు నీవు నేను ఆరాధిస్తుండగా దేవుడు ఎందుకు మనల్ని రక్షించడు, రక్షించకుండా ఉంటారు? తన బిడ్డలమైన మనకి మన రక్షకుడైన యేసుక్రీస్తు ఇమ్మానుయేలు దేవునిగా మనకు తోడే ఉంటారని మర్చిపోయావా ఈరోజు? గుర్తుపెట్టుకో, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ బానిసత్వంలో, ఆ కఠిన దాసత్వంలో ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని ఆకాశం నుండి దిగి వచ్చి వారి మధ్య ఆయన అగ్నిస్తంభముగా మేఘస్తంభముగా నడిచాడు. వా ఆయనే యుద్ధం చేసి వారిని నడిపించాడు. పాలితేలు ప్రవహించే దేశములోనికి వారిని తీసుకెళ్ళాడు, వాగ్దాన దేశములోనికి. కాబట్టి మన దేవుడు మర్చిపోయేవాడు కాదు. మన దేవుడు నిత్యము జ్ఞాపకం చేసుకునే దేవుడు. మన దేవుడు నిత్యము ఇమ్మానుయేలుగా మనకు ఎల్లవేళలా అనుక్షణము తోడుగా ఉన్న దేవుడు. నీవు నమ్మిన నీ దేవుడు గాఢాంధకారపు లోయలో లోయలో నడిచినప్పుడు, నీవు జలములో బడి దాటినప్పుడు నీకు తోడే ఉండే దేవుడు. నదుల్లో బడి వెళ్తున్నప్పుడు నిన్ను నడిపించే దేవుడు నీ దేవుడు. నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు ఆ యొక్క అగ్ని ద్వారా కాలిపోకుండా కాపాడే దేవుడు. కాబట్టి అగ్ని వంటి శోధనలు నీకు ఎదురైనప్పుడు నిన్ను అనేకులు ఎదుట హెచ్చించుటకు నీ ద్వారా దేవుని నామము అన్ని జనుల మధ్య హెచ్చింపబడుటకే నీకు ఇట్టి శ్రమలు సంభవిస్తున్నాయని గ్రహించి విశ్వాసముతో ముందుకు సాగుదాము. అన్ని జనుల ఎదుట, లోకం ఎదుట మన ద్వారా దేవుని నామం మహిమపరచబడ మహిమపరచబడేలా మనము జీవిద్దామండి. ఆనాడు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు మనం చూస్తే వారి ద్వారా దేవుని నామం మహిమపరచబడే విధంగా వారు జీవించారు. తినే విషయములో, నడుచుకునే విషయంలో, భక్తి విషయాలు, అన్ని విషయాల్లో కూడా చూస్తే దేవుని నామమును మహిమపరిచారు. ఇటు కృపా ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, మమ్మలను మరిచిపోక ఇమ్మానుయేలు దేవుడుగా తోడై ఉన్నావు తండ్రి, స్తోత్రము. మా వేదనలో, మా శోధనలో నీవు మమ్మల్ని విడువక కాపాడి మా బలహీనతలలో నీ బలముని ఇచ్చి నడిపిస్తున్న తండ్రి నీకే స్తోత్రము. దానియేలుకు అతని స్నేహితులకి ఎదురైన ప్రతి సమస్యలో తోడుగా నిలిచి కాపాడి రాజు కనిన కలభావము చెప్పే సామర్థ్యం ఇచ్చారు తండ్రి, స్తోత్రము. షద్రకు, మేషాకు, అబేద్నెగోలుని అగ్నిగుండము నుండి, దానియేలును సింహాల బోనులో నుండి రక్షించిన దేవుడే నిన్ను నన్ను ప్రతి సమస్య నుండి విడిపించగల శక్తిమంతుడని నమ్ముదాము.
తండ్రి నీకే స్తోత్రము. మన శ్రమలలో దేవుని యందు విశ్వాసముంచి అన్ని జనుల ముందు మన దేవుని నామమును గణపరిచి ఆయనే నిజ దేవుడని మన జీవితము ద్వారా తెలియచేద్దాము. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe.